టుడే న్యూ ఇయర్ రోజు న్యూ ఇయర్ రోజే అడ్డా మీదకి పోయినా. పోతే ఒక కస్టమర్ వచ్చిండు అన్నట్టు, బైక్ మే కార్ కార్ మెకానిక్ అని అన్నట్టు. అయితే పాత షెడ్ నుంచి కొత్త షెడ్కి ఈ షెడ్కి మూవ్ అవుతారు అన్నట్టు. నాకేమనుకున్నా, ఓన్లీ షెడ్లో క్లీనింగ్ చేయాలా, ఒక గుంత తీయాలా అని చెప్పారు. సరే అని వచ్చేసిన. వచ్చిన తర్వాత ఇక్కడ క్లీన్ చేసేసిన. మినిమం టూ అవర్స్ కన్నా టూ అవర్స్ మాట్లాడుకొని వచ్చేసిన కదా, మీరు క్లీనింగ్ అయిపోయింది. ఓ one hour one ten one hour మీద ఒక పది నిమిషాలు అయ్యి ఉండొచ్చు. అయిపోగానే ఇంక అయిపోయింది అనుకో నేను అనుకుంటే, లేదు ఇంకా పాత షెడ్లో నా కార్ ర్యాంప్ది ఉంది, ఆ ర్యాంప్ది పగలగొట్టాలా అని చెప్పారు. సరే అని పోయి ఇది వీటి నుంచి ఆడికి పోయినా. ఆడికి పోయి మొత్తం రాయి మొత్తం పాత గ్రానైట్ రాయి అన్నట్టు, చాలా రాయి ఉంది, ఒక మూడు వేల రాయి ఉండొచ్చు అన్నట్టు. ఈ రాయి మొత్తం పీకి పక్కేసిన. ఇది టూ అవర్స్ కన్నా వస్తే ఫైవ్ అవర్స్ అయింది అన్నట్టు. ఫైవ్ అవర్స్ అయితే ఇక ఐదు వేల రూపాయలు నాలుగు వందలు బత్తా ఆడుకొని వచ్చేసిన. ఈ రాయి కానీ సేలింగ్ చేయాలా అంటే సరే అని నా కాంటాక్ట్ నెంబర్లు తీసుకొని టాటా ఆయనకి చెప్పేసి వచ్చిన. చూడాలి మరి సేల్ అవుతుందా లేదా అని.